బీజేపీతో పొత్తుల మీద ఫైనల్ నిర్ణయం తీసుకోవడం కోసం చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఢిల్లీ వెళ్ళి రాత్రి అమిత్ షాను, జేపీ నడ్డాను కలిసి పన్నెండు గంటల పది నిమిషాలకు బయటకు వచ్చారు. అప్పటికే మీడియా ప్రతినిధులు అక్కడ వేచి చూస్తూ ఉన్నా కూడా మామూలుగా చంద్రబాబు నాయుడు గారు అయితే మీడియాతో మాట్లాడడానికి బాగానే ఇష్టపడుతూ ఉంటారు. కానీ రాత్రి మీడియా ముఖం కూడా చూడకుండానే అండ్ మరీ ముఖ్యంగా చాలా అసహనమైనటువంటి ముఖ కవలికలు, చాలా అసంతృప్తితో కూడినటువంటి ముఖ కవలికలు, ఒక different body language Chandrababu Naidu గారిలో కనిపించింది. కారణం ఏంటో తెలియలేదు. మనం కనుక ఫస్ట్ నుంచి కనుక గమనించుకుంటూ వస్తే కరెక్ట్గా నెల రోజుల కిందట అమిత్ షా గారిని కలిసినప్పుడు చంద్రబాబు గారు ఒక ట్వీట్ వేయలేదు. తెలుగుదేశం పార్టీ దానికి సంబంధించిన ఒక్క ట్వీటు వేయలేదు. మళ్ళీ నెల తర్వాత రాత్రి కలిసినా కూడా చంద్రబాబు నాయుడు గారు ఒక్క ట్వీట్ వేయలేదు, తెలుగుదేశం పార్టీ ఒక్క ట్వీట్ వేయలేదు. జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు గారు కలిశారని చెప్పి వాళ్ళ అఫీషియల్ ట్విట్టర్ హ్యాండిల్లో వాళ్ళు పోస్ట్ పెట్టారు అంతే. ఆ ఫోటోలు కూడా చంద్రబాబు గారు కానీ తెలుగుదేశం పార్టీ కానీ కనీసం ఒక ట్వీట్ కూడా లేదు. ఆశ్చర్యం అనిపించింది. రాత్రి కలిసి వచ్చారు, ముఖ కవలికలు అయితే పూర్తిగా వాడిపోయి ఉన్నాయి. దానికి కారణం ఏంటి అనేది అంతు చిక్కడం లేదు. దానికి ప్రధానంగా రెండు మూడు కారణాలు కనిపిస్తూ ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారితో పొత్తు, బీజేపీతో పొత్తు చంద్రబాబు గారికి ఇష్టం లేదా? ముందు నొయ్యి వెనక గొయ్యి పరిస్థితి ఉందా? బీజేపీతో పొత్తు లేకుండా ఏపీలో జగన్ ఎదుర్కోలేడా? బీజేపీతో పొత్తు పెట్టుకుంటే పుట్టి పూర్తిగా మునిగిపోతుందా? వాళ్ళకి ఎక్కువ సీట్లు ఇచ్చాము అంటే అది జగన్మోహన్ రెడ్డి గారి విజయానికి బాటలు పరిచినట్లేనా? తీవ్రమైన కన్ఫ్యూజన్ స్టేట్లో చంద్రబాబు ఉండిపోయారా? చెప్పలేము. నరేంద్ర మోదీ గారి మీద వ్యక్తిగతంగా చంద్రబాబు గారు చేసిన విమర్శలకు బహిరంగంగా క్షమాపణ చెబితే బాగుంటుంది అన్న అమిత్ షా సూచన చంద్రబాబు గారికి నచ్చట్లేదా? ఆ పని చేస్తే మొత్తం తన పొలిటికల్ ఇప్పటి వరకు ఉన్న లైఫ్ అంతా కనుక కొలాప్స్ అయిపోయినట్లే భావించాల్సి ఉంటుందా? అసంతృప్తి అక్కడి నుంచి వచ్చిందా? తెలియదు. జనసేనకి ఇరవై నాలుగు సీట్లు ఇచ్చి, బీజేపీకి వాళ్ళు అడిగినన్ని సీట్లు ఇచ్చి, ఎంపీ మూడు జనసేనకి ఇచ్చి, బీజేపీకి వాళ్ళు అడిగినన్ని ఇచ్చి, ఇక తెలుగుదేశం పార్టీ పని అయిపోయిందని చెప్పి వాళ్ళ క్యాడర్ భావించే అవకాశం ఉందా? జనసేన బీజేపీ కనుక వాళ్ళకిచ్చిన సీట్లలో మంచి రిజల్ట్ సాధించలేకపోతే ఇక తెలుగుదేశం పార్టీ పని కేల్ కథమా? ఒకవేళ వాళ్ళు మంచి రిజల్ట్ సాధించినా కూడా అధికారాన్ని వాళ్ళ మద్దతుతో ఏర్పాటు చేయాలి అంటే స్వేచ్ఛగా మనం నిర్ణయాలు తీసుకోలేమా? పూర్తి రిమోట్ వాళ్ళ చేతిలోనే ఉంటుందా? ఏం చేయాలి? ఎలా ముందుకెళ్ళాలి? ఒక రకంగా చంద్రబాబు గారు తీవ్రమైన భయాందోళనలో ఉన్నారు. ఆ ముఖ కవలికలు చాలా స్పష్టంగా బాబు గారిలో కనిపించాయి కూడా.
ఇది జస్ట్ ఇమాజిన్, ఒక ట్వీట్ లేదండి. రాత్రి ముఖ కవలికలు దారుణంగా ఉన్నాయి. టీడీపీ ఒక ట్వీట్ లేదు. మరి ఇంత కీలకమైన సమయంలో అమిత్ షా గారిని కలిస్తే ఒక ట్వీట్ వేయరా అఫీషియల్గా? ఎందుకు వేయలేదు? What is the reason behind this? ఏదో ఒకటి ఉండాలి కదా. సో ఏ విధంగా చూసినా చంద్రబాబు గారు అయితే చాలా ఇబ్బందికర పరిస్థితులు ఎదుర్కొంటున్నారు అన్నది చాలా స్పష్టంగానే కనిపిస్తున్నటువంటి సంకేతాలు. మరి ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో, ఏ విధంగా ముందుకెళ్తారో, ఫైనల్గా ఈరోజు ఏమన్నా తేలిపోతుందేమో, ఆ తర్వాత తెలుగుదేశం పార్టీ అడుగులు చూద్దాం.